హలో హాయ్ అండి అందరికీ. ఏపీ డ్వాక్రా మహిళలకు శుభవార్త. కొత్త యాప్ను తెచ్చిన MEPMA. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలకు భారీగా సంపాదించేలా ఓ ప్లాన్ చేసింది. ఒక యాప్ని తీసుకొచ్చింది. ఆ యాప్ ద్వారా వస్తువులు, ఉత్పత్తులను అమ్ముకొని భారీగా సంపాదించే వీలు కలుగుతుంది. 1,00,000 ఉత్పత్తులు అమ్ముకోవచ్చును. పూర్తి వివరాలు తెలుసుకుందాము. సివిల్స్కి ప్రిపేర్ అయ్యేవారు ప్రత్యేక మ్యాగజైన్లు చదువుతారు. వాటిలో ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఏంటంటే రైతులైనా మహిళలైనా ఉత్పత్తిని సృష్టించాక దాన్ని అమ్ముకోవడానికి వారికి మార్కెటింగ్ సదుపాయాలు కల్పించాలి. అలా ప్రభుత్వాలు కల్పించకపోతే ఆ ఉత్పత్తులకు డిమాండ్ ఏర్పడదు. అందువల్ల ఆ రైతులు, మహిళలు అభివృద్ధి సాధించలేరు అనేది ఆ కాన్సెప్ట్ ఉద్దేశము. అది నిజం కూడా. అందుకే ఏపీలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ MEPMA కొత్త యాప్ను తీసుకొచ్చింది. ఏపీ ప్రభుత్వం మహిళలంతా పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా మారేలా ప్రోత్సహిస్తుంది. చాలామంది డ్వాక్రా సంఘాల్లో చేరి డెవలప్ అవుతున్నారు. సొంత కాళ్లపై నిలబడి వ్యాపారాలు చేస్తున్నారు. అయితే తమ ఉత్పత్తులు అమ్ముకుందామంటే ఏపీలో కొనేవారు తక్కువగా ఉంటున్నారు. వాటికి అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ కల్పిస్తే అప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఉన్నవారైనా కొనేందుకు వీలవుతుంది. అందుకే MEPMA ఓ అడుగు ముందుకు వేసింది. కూటమి ప్రభుత్వం టెక్నాలజీని బాగా వాడుతుంది కదా, అదేవిధంగా డ్వాక్రా సంఘాలు తయారు చేసే ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఓ ప్లాన్ చేయించింది. మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ రోజున ఏపీ వ్యాప్తంగా ఉన్న అన్ని పట్టణాల్లో 1 లక్ష ఉత్పత్తులను అమ్మి 1 కోటి రూపాయలు ఆదాయం సంపాదించేలా చేయాలని ప్రభుత్వం ప్లాన్ వేసింది. ఇందుకు MEPMA ఒక యాప్ని ఉపయోగించనున్నది. అదే WoW Geni app. ఈ WoW Geni app Google play స్టోర్లో ఉంటుంది. మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవచ్చును. ఇప్పటికే ఈ యాప్ని 1 లక్ష మందికి పైగా డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ యాప్లో డ్వాక్రా సంఘాల మహిళలు తయారు చేసే ఉత్పత్తులను అమ్ముతారు. వీటికి ISI mark కూడా ఉంటుంది. కాబట్టి నాణ్యత ఉండదేమో అనే డౌట్ అక్కర్లేదు. నాణ్యమైనవి ఈ యాప్లో అమ్ముతారు. ప్రభుత్వం ఈ దిశగా డ్వాక్రా సంఘాలను ప్రోత్సహిస్తుంది. మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటివి ఉన్నాయి కదా, మళ్ళీ WoW Geni app ఎందుకు అనే డౌట్ మీకు వచ్చి ఉంటుంది. మనం ఈ కామర్స్ సైట్లలో వస్తువులు కొంటే కొంత ఎక్కువ ధర ఉంటాయి. అదే WoW Geni యాప్లో డైరెక్ట్గా డ్వాక్రా మహిళా వ్యాపారులే వస్తువుల్ని అమ్ముకుంటారు. అందువల్ల అక్కడ కొంత ధరలు తక్కువగా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. ఈ యాప్లో లాగిన్ అయ్యి వస్తువులను ఎంచుకొని అడ్రస్ ఇస్తే డెలివరీ అయిపోతాయి. చాలామంది సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. డ్వాక్రా మహిళా వ్యాపారవేత్తలు గృహ పరికరాలు, కాస్మెటిక్ ఉత్పత్తులు, పచ్చళ్ళు, బట్టలు, తాజా గ్యాడ్జెట్స్, నిత్యావసర వస్తువుల్ని WoW Geni యాప్లో అమ్ముతున్నారు. మార్కెట్ కంటే తక్కువ ధరలకే లభిస్తాయనే గ్యారంటీ ఈ యాప్ ఇస్తుంది. యాప్ లుక్, ప్లాట్ఫాము అన్నీ తేలిగ్గా, యూజర్ ఫ్రెండ్లీగా ఉంటాయి అని తెలిపారు.
పేమెంట్ చెల్లింపులు కూడా సురక్షితంగా ఉంటాయని తెలిపారు. ప్రత్యేక ఆఫర్లు కూడా ఉన్నాయని అంటున్నారు. మార్చి 8 నుంచి వావ్ జీనీ యాప్ ద్వారా అమ్మకాలు చేపట్టారు. ముందుగా తమ వ్యాపారాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇది చాలా తేలికే. దీనిని ఎంఎస్ఎంఈ వెబ్సైట్ ద్వారా చేయించుకోవచ్చును, లేదా MEPMA ఆఫీస్కు వెళ్తే వాళ్ళే చేయిస్తారు. ఈ రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక తర్వాత యాప్లో లాగిన్ అయ్యి ఉత్పత్తుల ఫోటోలను అప్లోడ్ చేసి వాటి వివరాలను నమోదు చేసుకోవాలి. ఎంత ధరకు అమ్మాలనుకుంటున్నారో చెప్పాలి. అలా వ్యాపారాన్ని అంతర్జాతీయ స్థాయికి పెంచుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.